హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శుక్రవారం తదియా ఐదు రూపాయల కాయిన్తో ఇలా చేస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోయి కోట్లు వచ్చి పడతాయి. అప్పుల బాధలు ఉన్నవారు, లోన్స్ రాక ఇబ్బంది పడేవారు, అప్పులు ఇచ్చి బాధపడేవారు అందరూ కూడా శుక్రవారం ఐదు రూపాయల కాయిన్తో ఇలా చేయండి. ఆర్థిక సమస్యలు అందరికీ ఉంటాయి.
అందరూ కూడా అప్పులు తీసుకొని అప్పులు ఇచ్చి కూడా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. మరికొందరు అప్పు ఇచ్చి ఇబ్బందులను ఎదుర్కొంటారు. కొన్నిసార్లు డబ్బు కోసం ఇంటి వస్తువులను కూడా తాకట్టు పెట్టిన వారు కూడా ఉంటారు. తాకట్టు పెట్టిన వస్తువులను విడిపించలేకపోతుంటారు. అలాంటి వారు కూడా శుక్రవారం ఈ ఐదు రూపాయల కాయిన్తో పరిహారం చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారం అనేది తొలి ఏకాదశి తర్వాత రోజున అంటే శుక్రవారం రోజున చేయటం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. తొలి ఏకాదశి యొక్క విశిష్టత అనేది మూడు రోజులు ఉంటుంది. తొలి ఏకాదశి ముందు రోజుకు, తొలి ఏకాదశి రోజుకు, తొలి ఏకాదశి తర్వాతి రోజుకు ఒక ప్రాధాన్యత ఉంది. తొలి ఏకాదశి తర్వాత రోజున ఉపవాస దీక్షను ముగించుకొని కుదిరితే పేదలకు అన్నదానం చేస్తారు. తొలి ఏకాదశికి ఎంతటి విశిష్టత ఉందో తొలి ఏకాదశి తర్వాత రోజుకు కూడా అంతే విశిష్టత ఉంటుంది. మరి తొలి ఏకాదశి తర్వాత రోజున ఐదు రూపాయల కాయిన్తో ఏం చేస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలు తీరి కోట్లకు పడగలెత్తుతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా వరకు డబ్బు సంబంధించి ఎలాంటి సమస్యలు వచ్చినా లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాము. కుటుంబంతో ఆనందంగా గడపాలి అని కోరుకునేవారు ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. కుటుంబం సుఖ సంతోషాలతో కలకలలాడడానికి, ఎలాంటి కష్టాలు సమస్యలు లేకుండా జీవితాన్ని సాఫీగా సాగించడానికి లక్ష్మీదేవికి ప్రతి శుక్రవారం పూజలు చేస్తూ ఉంటారు. మన జీవితంలో ఎటువంటి లోటు ఉండకుండా ఆనందంగా సంతోషంగా జీవించాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఖచ్చితంగా ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే డబ్బు మాత్రమే కాదు, ఆనందానికి సంతోషానికి కూడా లోటు ఉండదు. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు శుక్రవారం అనేది తొలి ఏకాదశి రోజు తర్వాత వచ్చింది. తొలి ఏకాదశి తర్వాత వచ్చిన ఈ శుక్రవారం రోజున ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ జీవితంలో దేనికి లోటు అనేది ఉండదు. ఈ పరిహారం ఇంటిలో, వ్యాపార స్థలాల్లో కూడా చేసుకోవచ్చు. ఇంటిలో డబ్బు రెట్టింపవ్వడం లేదు అనుకునేవారు, వ్యాపారం అభివృద్ధి చెందడం లేదు అనుకునేవారు ఈ పరిహారం తొలి ఏకాదశి తర్వాత వచ్చే శుక్రవారం రోజున చేయటం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోయి తీరిపోతాయి. అయితే తొలి ఏకాదశి తర్వాత రోజున వచ్చే శుక్రవారం లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజించి ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసుకోవాలి. లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించకుండా ఏ పరిహారం చేసినా ఫలితం లభించదు. మరి ఈ పరిహారం చేసే ముందు లక్ష్మీదేవిని ఏ విధంగా ఈ శుక్రవారం పూజించాలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి తర్వాత రోజు అయినటువంటి శుక్రవారం లక్ష్మీదేవి పటానికి లేదా విగ్రహానికి కుంకుమతో అర్చన చేసుకోవాలి. కేవలం కుంకుమతో మాత్రమే పూజ చేయాలి. కుంకుమతో అర్చన చేస్తూ లక్ష్మీదేవి అష్టకాన్ని చదువుకుంటే ఆ తల్లి మీ ఇంట సిరుల వర్షాన్ని కురిపిస్తుందని పెద్దలు అంటూ ఉన్నారు. లక్ష్మీదేవికి కుంకుమతో అర్చన లేదా పూజ చేసే ముందు మీరు ఐదు రూపాయల కాయిన్స్ ను ఐదు తీసుకోవాలి. తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకోండి. ఆ గిన్నెను పక్కకు పెట్టుకోవాలి. కుంకుమతో లక్ష్మీదేవి పటం లేదా విగ్రహానికి పూజ చేసిన తర్వాత తెలుపు, పసుపు, ఎరుపు రంగు పుష్పాలతో లక్ష్మీదేవి పటాన్ని అలంకరించుకోండి. ఈ రంగు పువ్వులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ రంగులు ఉన్న పువ్వులతో శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే ఆ తల్లి అనుగ్రహం మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవిని తొలి ఏకాదశి తర్వాత రోజున శుక్రవారం రోజున కుంకుమతో పూజించిన పూలతో అలంకరించి అక్షింతలతో ఆరాధిస్తే ఆ తల్లిని భక్తి శ్రద్ధలతో మనసులో తలుచుకుని పరిహారం మొదలు పెడితే మీకు అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. కొన్ని కొన్నిసార్లు డబ్బును ఆకర్షించడానికి డబ్బులతో పరిహారం చేయాల్సి వస్తుంది. ఈ పరిహారం చేయడానికి ముందుగా ఒక పాత్ర తీసుకోండి. ఆ పాత్రలో గంధం వేయండి. మీరు వాడే గంధం వేయవచ్చు, లేదా బయట నుండి కొని తెచ్చుకున్న గంధమైనా సరే పర్వాలేదు. ఆ గంధాన్ని గిన్నెలో వేసి అందులో రోజ్ వాటర్ను గాని లేదా అత్తరును గాని కలిపిన వాటర్ను గాని కలపండి. మంచి సువాసన వచ్చే అత్తరును ఆ గంధంలో ఉన్న నీటిలో వేసి బాగా కలపండి. బాగా పలుచగా కాకుండా కొంచెం ముద్దగా అంటే చిక్కగా ఉండేలాగా కలుపుకోండి. ఈ పరిహారానికి అత్తరును ఉపయోగిస్తే మరీ మంచిది. అత్తరు గంధంలో వేసి బాగా కలిపిన తర్వాత ముందుగా తీసుకున్న ఐదు రూపాయల కాయిన్లు ఉన్నాయి కదా, అవి అత్తరు వేసి కలిపిన గంధంలో వేయండి. అన్నీ ఒకేసారి కాకుండా ఒకదానిపై ఒకటి వేయకుండా విడివిడిగా ఐదు రూపాయల కాయిన్స్ ను పెట్టండి. అలా పెట్టిన తర్వాత లక్ష్మీదేవికి మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. మాకు డబ్బు సమస్యలు అన్నీ కూడా తీరిపోయి సుఖంగా సంతోషంగా గడిపేలాగా చూడు తల్లి అని మనసులో సంకల్పం చెప్పుకొని ఆ గిన్నెను అలానే వదిలివేయండి. ఈ పరిహారానికి ఉపయోగించే గిన్నె ప్లాస్టిక్ లేదా స్టీలు ఏదైనా పర్వాలేదు, కానీ ఆ గిన్నెను విరిగి ఉండకూడదు. అంటే విరిగిపోయినా పగిలిపోయిన గిన్నెలో పరిహారం చేయకూడదు. కొంచెం బాగున్న కొత్తగా ఉన్న గిన్నెను తీసుకోండి. ఈ గిన్నెలోని పరిహారం అంతా చేయండి. ఇంకా మరుసటి రోజున లేదా శుక్రవారం సాయంత్రం స్నానం చేసి ఆ గిన్నెను తీసుకుని అందులోని ఐదు రూపాయల బిళ్ళను తీయండి. అయితే ఆ బిళ్ళలు అంత ఈజీగా రావు, గట్టిగా గంధానికి అతుక్కుపోయి ఉంటాయి. కాబట్టి అందులో కొన్ని నీళ్లు వేసి ఉంచి కొంచెం సేపైన తర్వాత ఆ కాయిన్ను తీసేసి మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న యాచకులకు పంచిపెట్టేయండి. ఈ పరిహారం ఎవరు చేస్తారో వారే గుడికి వెళ్ళి ఐదు రూపాయలు దానంగా ఇవ్వండి. అప్పుడే పరిహారం చేసిన ఫలితం దక్కుతుంది. ఒకవేళ మీ ఇంటికే బిచ్చగాళ్ళు వస్తే వారికి ఈ కాయిన్స్ ఇచ్చేయండి. అయితే మీకు ఒక సందేహం వచ్చి ఉంటుంది, ఇక్కడ డబ్బులు దానం చేసినంత మాత్రాన మన డబ్బు సమస్యలు తీరిపోతాయా అని. ఖచ్చితంగా తీరిపోతాయి. లక్ష్మీదేవికి దానగుణం, సహనం ఉన్నవారు అంటే చాలా ఇష్టం. తొలి ఏకాదశి తర్వాత వచ్చే ఈ శుక్రవారం రోజున ఐదు రూపాయల బిళ్ళలతో ఈ పరిహారం చేస్తే, ఆ బిళ్ళలను దానంగా ఇస్తే లక్ష్మీదేవి కరుణించి కోట్లకు ప్రసాదిస్తుంది. ఈ పరిహారం మీను మనస్ఫూర్తిగా చేయండి. ఇతరులకు డబ్బు ఇవ్వవలసి వస్తుందన్న దురాలోచన ఉంటే మాత్రం ఈ పరిహారం చేయకండి. మీరు ఏ వస్తువు దానం చేసినా దానిపై మీరు ఇష్టాన్ని లేదా ఆశను పెంచుకొని లేదా దానం చేస్తే దాని ఫలం మీకు లభించదు. మీరు డబ్బు దానం చేసినా వస్తువు దానం చేసినా మనస్ఫూర్తిగా దానం చేయాలి. అప్పుడే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంకా ఈ పరిహారం అత్తరును ఉపయోగించి చేయటం వల్ల దాని నుండి వచ్చే సుగంధ పరిమళం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలు అవుతుంది. ఈ పరిహారానికి ఖర్చు ఎక్కువగా అవుతుంది అని ఆలోచించకుండా మీ డబ్బు సమస్య తీరుతుంది అని విశ్వసించి చేయండి. తప్పకుండా పరిహారం చేసిన ఫలితాన్ని పొందుతారు. మర్చిపోకుండా తొలి ఏకాదశి తర్వాత వస్తున్న ఈ శుక్రవారం రోజున ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి.